అంటే ఆల్మోస్ట్ ఇది కంట్రీ థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ది సరెండర్స్ అందువల్ల ఏంటంటే మనం ఆర్టీసీ రాకుండా ప్రివెన్షన్ చేసుకోవడం అన్ని విధాల సేసుకోవడం ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద ఆర్టీసీ సార్ ప్రివెంటే ముఖ్యంగా ఏంటంటే ఎట్లా ప్రివెన్షన్ అంటే టూ కంట్రోల్ వేసుకో ఆ డయాబెటీస్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ కొలెస్ట్రాల్ ఇంటి పీరియాడికల్గా చెక్ చేసుకొని మనం కంట్రోల్ చేసుకుంటే డెఫినెట్గా మనం ఆర్టీసీ రాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లైఫ్ స్టైల్ ఎక్సర్సైజ్ ఓ టైం మనం పోషక పదార్థాలు ఉన్నాయి ముఖ్యంగా మనకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా ఎక్కువ ఆయిల్ లేకుండా ఎక్కువ సాట్ లేకుండా తర్వాత ఎక్కువ షుగర్ అనేది మంచిగా ఎక్కువ స్వీట్స్తో కూడా తీసుకోవచ్చు ఈ డైట్ తీసుకొని రైస్ తగ్గించి ప్రోటీన్ ఎక్కువ వెజిటబుల్స్ ఎక్కువ ఫైబర్ ఎక్కువ ఉంటే మనం డెఫినెట్గా హార్ట్ హెల్త్ అనేది బాగుంటుంది అదేవిధంగా ప్రతి ఒక్కరు ఏదో సమయంలో ప్రతిరోజు హాఫ్ అన్ అవర్ అనేది ఎక్సర్సైజ్ అప్లైజ్ అనేది రన్నింగ్ జాగింగో స్విమ్మింగో ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల హార్ట్ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేయవచ్చు చీడల వాటికి దూరంగా ఉండాలి ముఖ్యంగా స్మోకింగ్ ఆల్కహాలింగ్ దూరంగా ఉండండి అండ్ టేక్ ఏ బ్యాలెన్స్ డైట్ అండ్ శానిటేషన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ నీట్నెస్ ఉంటే మనకు హార్ట్ కాదు వేరే ఇతరత్ర జబ్బులు కూడా రాకుండా కాబట్టి అవాయిడ్ పొల్యూషన్ తోటి కూడా హార్ట్ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అందుకూ పొల్యూషన్ లేని ఎన్విరాన్మెంట్ ఎక్సర్సైజ్ చేసుకోవడం డైట్ తర్వాత ఫ్రీక్వెంట్గా బీపీ చెక్ చేసుకోండి నార్మల్ బీక్మెంట్గా షుగర్ చెక్ చేసుకోండి హెచ్పి ఎవెన్ సిక్స్ సిక్స్ పాయింట్ ఫైవ్ గిలో ఉంచుకోండి అదే కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఇండియన్ మెయిల్ ట్వంటీలో సెవెంటీ పెట్టుకోండి అప్పుడు మీకు హార్ట్ డిసీజ్ అనేది వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది సో ఈ అందరూ మీ మెసేజ్ను కామన్ పీపుల్ స్ప్రెడ్ చేసి ప్రతి ఒక్కరు ఎక్సైజ్ చేసి ఫుడ్ డైట్ ఎక్సర్సైజ్ చేస్తే అన్ని విధాలు అవన్నీ ఏంటంటే ఫ్రాంక్లీ ఎనీ ఎక్సర్సైజ్ ఆటారు ఇదే ఆల్కాల్ కాడి మూ తీడారు అంటే గుండె కట్టం బిగ్గేవాడు ఎక్సెస్ అంటే ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే మన టెంపరేచర్ చాలా కోల్డ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కొంచెం బాడీ బాగుంటుంది కాబట్టి వన్ నాట్ టూ టెక్స్ అంటు నాట్ మన దగ్గర ఎట్లా ఉంటారు మన తెలంగాణలో బిజ్ ఫుల్ అంటే బాటిల్ మీద బ్యాట్ అట్లాంటివి మంచిగా సో వన్ టు టూ పెక్స్ సోషల్ బ్రీఫింగ్ అది ఇంకా ఆల్కాలు హార్ట్ డిసీజ్ అయినా కంటిన్యూ తీస్తే హార్ట్ పూలకి నాట్ సో అనేది అయితే లిమిటెడ్ ఏదైనా డ్రైట్ కానీ ఏదైనా మిగతా మనం బ్యాలెన్స్డ్ రా సో ఆల్ఫానికి ఫీమేల్స్ కూర్ ఫి మేల్స్ మార్పేక్ ఇట్ షుడ్ నాట్ ఎక్స్ అంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ ఓవరాల్గా స్ట్రెస్ అనేది కానీ అప్పుడే రూమ్లో కూర్చున్నాం కంప్లీట్గా కట్టుకుంటే కంప్యూటర్ చూస్తున్నాం కంప్యూటర్లో మనకు ఇర్రెలవెంట్ మెటీరియల్ అంతా గూగుల్లో సెర్చ్ చేసేసి వాటిని అంటే మనకు అనవసరమైన చూసి స్ట్రెస్ వచ్చింది చాలామంది మేము గూగుల్ బ్యాచ్ అంటారు చాలా మంది ఏంటంటే యంగ్స్టర్స్ విత్ ఇన్ ఫోర్ అవర్స్లో కంప్లీట్ కంప్లీట్గా కంప్లీట్ అంటారు ఫ్రీ టైంలో దే సెర్చ్ ఫర్ డిసీజెస్ మామూలు గూగుల్ ఏమి ఇస్తారు అన్ని రేర్ కాస్ ఇస్తారు అవి చూసినప్పుడు వాళ్ళు యాక్సైటీ అందుకు వచ్చేది మనకు నాలెడ్జ్ కానీ ఏదైనా అవసరం అంతా వినిపిచ్చుకోవాలి సో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా కంప్లీట్గా కూర్చొని చూసేవారు కాబట్టి వాళ్ళు వర్కింగ్ అవర్స్ కూడా ఫ్రీగా ఉన్నప్పుడు నడపడము వర్క్ ప్లేస్ లోపల దూరాన పార్క్ చేసి అక్కడి నుంచి వర్క్ ప్లేస్ దగ్గర నడవడము వీలైనంత నడవడం కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ అనేది కంపల్సరీ పెట్టుకొని రిలాక్సేషన్ యోగా కానీ మెడిటేషన్ అనేటివి ఇవన్నీ మనకు ఆర్థిక పూర్తి చేయడం ఓకే థ్యాంక్ యూ